ఈ మధ్యన సోషల్ మీడియాలో శవారాధన చేస్తున్నారని చాలామంది ప్రచారం చేస్తున్నారు. ఆ మాట అన్నప్పుడు బాగా నవ్వు వచ్చింది. నవ్వు మాత్రమే కాదు, కొద్దిగా బాధ కూడా వచ్చింది. బాధ ఎందుకు ముందు చెప్తాను, నవ్వు ఎందుకు తర్వాత చెప్తాను. బాధ ఎందుకంటే వాళ్ళు ఆ మాట అనడానికి గల కారణం దేవుని సేవకులే. కారణం ఏంటంటే, చాలామంది చర్చిలలో సిలువలు పెడుతుంటారు. కొంతమంది సిలువతో పాటు యేసుని కూడా పెడతారు దాని మీద. ఆ యేసు ఎట్లుంటాడో, చనిపోయినట్టు ఉంటాడు. వీళ్ళందరూ వెళ్ళిపోయి ఎట్టెట్టు అంటుంటారు, ఏదేదో యాక్షన్ చేస్తుంటారు. ఇప్పుడు ఆ సిలువ ఆరాధన చేసినట్టే కదా. ఆ యొక్క సిలువ మీద ఉన్నటువంటి ఆ చనిపోయిన దానికి గుర్తుగా ఉన్న యేసుక్రీస్తుని ఆరాధన చేసినట్టే కదా. అసలు మనం విగ్రహారాధన చేయకూడదని బైబిల్ సెలవిస్తుంది. విగ్రహారాధన అంటే సిలువను కూడా ఆరాధన చేయకూడదు, ఆ సిలువ మీద ఉన్న యేసేను ఆరాధన చేయకూడదు, ఆ మరియమ్మను, ఆ బొమ్మలు ఏది కూడా క్రైస్తవులకు సంబంధించినటువంటి ఏ విగ్రహాన్ని కూడా మనం ఆరాధన చేయకూడదు, దానికి నమస్కారం కూడా చేయకూడదు. ఒకవేళ గుర్తుగా పెట్టుకుంటే అలా పెట్టుకో, కానీ అక్కడికి వెళ్ళి మనం చేయకూడదు. అందుకే మన చర్చి వెనకాల ఏ సిలువ ఏ బొమ్మ కూడా ఉండదు, బ్యానర్ మీద కూడా. స్తోత్రం చెప్పండి గట్టిగా. ఎందుకంటే మన దేవుడు సిలువలో లేడు. ఆ సిలువ మీద వేలాడబడుతున్నటువంటి యేసయ్యకు సూచనగా ఉన్న ఆ బొమ్మలో లేడు. ఆయన ఆత్మ అయి ఉన్నాడు. స్తోత్రం చెప్పండి గట్టిగా. దేవుడు ఆత్మ కనుక ఆయనను ఆరాధించేవారు ఆత్మతో సత్యముతో ఆరాధించాలి. సో ఎందుకు బాధపడ్డారంటే వాళ్ళు ఆ ప్రశ్న వేయటానికి, వాళ్ళ ఆ మాట అనటానికి కారణాన్ని చూపించింది మాత్రం కొంతమంది సేవకులు. ఎందుకు నవ్వొచ్చిందంటే, బైబిల్ గ్రంథమేమో యేసుక్రీస్తు చనిపోయి తిరిగి లేచాడరా అని చెబుతుంటే శవారాధన చేస్తున్నా అంటే అసలు యేసే నమ్ముకుందే. ఈరోజు ప్రపంచంలో ఎన్ని కోట్ల మంది క్రైస్తవులు ఉన్నారో పూర్తిగా లెక్క మనకు తెలియపోవచ్చు, కానీ వాళ్ళందరూ కూడా యేసయ్యని నమ్ముకోవడానికి ఒకటే ఒక కారణం, బలవంతపు మత మార్పిడి కాదు, మభ్యపరిచిన దాన్ని బట్టి కాదు, మాయ చేసిన దాన్ని బట్టి కాదు. యేసు క్రీస్తు వారు మరణించి తిరిగి లేచినటువంటి సజీవుడైన దేవుడు అని ఆయన కార్యాలను చూచి అనుభవించి యేసే నమ్మిన వారే కానీ ఆయన చనిపోయాడని నమ్మిన వారు కానే కాదు. ఆయన సజీవుడు, ఆయన కార్యాలు నేను పొందుకున్నాను అంటే ఎప్పటికీ నేను ఆయన కార్యాలు పొందుకుంటున్నానంటే ఆయన ఇంకను సజీవుడు, ఎప్పటికీ సజీవుడు. ఇదొక్క కారణమే తప్ప మరి ఏ కారణం కాదు. కనుక అలాంటి వారు తెలుసుకోవాలి, యేసుక్రీస్తు వారు సజీవుడు కానీ నిర్జీవుడు కాదు. రెండు చేతుల పైకి లేపి స్తోత్రం చెప్పండి.